బిజెపి ఓబిసి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి ఆనంద్ గౌడ్ మీడియాతో మాట్లాడుతున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ గురించి కాంగ్రెస్ పార్టీ గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్ర బీసీల పట్ల వ్యవహరిస్తున్న తీరు, వాళ్ళు ఆడుతున్న నాటకాలు, వాళ్ళు మాట్లాడుతున్న తీరు, మా ప్రధానమంత్రి పైన కానీ, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులపైన కానీ, కేంద్ర మంత్రులపైన అనేక రకాలుగా రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా బీసీ బిల్లు పైన సరి అయిన స్పష్టత లేకుండా దీనిని బీజేపీ పైకి తోసివేసి స్థానిక సంస్థల ఎన్నికలలో లబ్ధి పొందాలనే ఒక ఆలోచన తప్పితే అతనికి బీసీలకు మేలు చేయాలని ఎలాంటి ఆలోచన లేదు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే అతను రాజ్యాంగబద్ధంగా విధానాన్ని రూపకల్పన చేయలేదు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలని పట్టించుకోలేదు, బీసీ కోటలో ముస్లిం రిజర్వేషన్లు ఎందుకు ఇస్తున్నావో వివరణ లేదు, కులగణలో బీసీ జనాభా తగ్గినా దాని గురించి చర్యలు లేవు. అతని ఏది కూడా రాజ్యాంగబద్ధంగా ఏ విధంగా చేయాలనో ఒకసారి మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు సూచన చేశాడు. కిషన్ రెడ్డి గారు కూడా, మా కేంద్ర మంత్రి గారు చాలాసార్లు అతనికి చెప్పిండు, మీరు ఈ 42%లో ముస్లింలను కలపకుండా మీరు దీన్ని అమలు చేయండి, మేము అసెంబ్లీలో కూడా మీకు మద్దతు చెప్పినాం, అప్పుడు కూడా మేము ముస్లింలకు ఇవ్వడం మేము వ్యతిరేకిస్తామని చెప్పామని. కానీ ఆయన మాట్లాడేది ఏందో అర్థమైతలేదు. గవర్నర్ మీద, రాష్ట్రపతి మీద ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును ఆమోదించాలంట. మీరే అంటారు గవర్నర్ మీ చేతిలో ఈ గీలు బొమ్మ అదని మీరే ఏదేదో మాటలు మాట్లాడుతుంటారు, రాష్ట్రపతి మీద మాట్లాడుతుంటారు. అంటే గవర్నర్ రాష్ట్రపతి అంటే మీరు ఆ పదవి రాజ్యాంగపరమైన పదవి అది. మీరు sonia gandi దగ్గరికి పోయి, లేకపోతే rahul gandi దగ్గరికి పోయి, ప్రియాంక గాంధీ దగ్గరికి పోయి చెప్పుకున్నట్టు అనుకుంటుర్రా? దానికి మా పార్టీకి మా మంత్రులకు సంబంధం ఏముంది? మీరు రాజ్యాంగపరమైన రావాల్సింది పంపించిర్రు, వాళ్ళు పంపించిన బిల్లు వాళ్ళు ఏ విధంగా చేయాలో వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు. అంతేగాని కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, రామచంద్రరావు ఒత్తిడి తేవాలంట.
ఎవరి మీద ఒత్తిడి? మీరే ఒత్తిడి తెస్తుర్రు అంటారు. మీకు అవసరమైన విషయాలనేమో పార్టీ ఒత్తిడి తెస్తుర్రని ఆరోపణ చేస్తారు. మీకు అవసరమైన విషయాలనేమో మళ్ళీ ఒత్తిడి తీసుకురావాలంటారు. రెండు నాలుకల ధోరణి మీదే. అంటే రాజ్యాంగపరమైన పదవులు ఉన్నది ఒత్తిడి తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీని మీరే విమర్శిస్తారు. మళ్ళీ మీరే అంటున్నారు వీళ్ళు పోయి అంటే ఒత్తిడి తేవాలంట. ఇంకొక మాట ఏమంటే Telangana కు సంబంధించిన మంత్రులు, మా ముఖ్యమైన నాయకులు